మన పెరట్లో చిన్న మామిడి చెట్టు ఉన్నదండి. దానికి మామిడికాయలు కాసినాయి అని చెప్పాను కదా! ఒక్కొక్కటి రాలి పడిపోతుంది. ఇదైతే పండిపోయింది, ఈరోజు నేల పడిపోయింది అనమాట. అంటే ఇవి ఇంతకన్నా సైజు పెరగవు అని అర్థమయ్యింది. ఇవి ఏం కాయలో నాకు అర్థం కావట్లేదండి. బహుశా ఇవి రసాలు అయ్యి ఉంటాయి అని అనుకున్నాను. సరే, టేస్ట్ చూడటానికన్నా ఇది కట్ చేయాలి అని అనుకున్నా. ఇంతకుముందు ఒక పచ్చికాయ రాలితే దాంతో పచ్చడి చేసుకున్నా. పచ్చిదైతే చాలా పుల్లగా ఉన్నదండి. ఇది కట్ చేసి చూస్తే కలర్ అయితే బాగున్నది, కానీ స్మెల్ కూడా బాగుంది. టేస్ట్ అయితే అంత తీపిగా ఏమీ లేదండి. బహుశా మరి దెబ్బతిని ఉండటం వల్ల ఏమో కానీ టేస్ట్ నాకు అంత బాగా నచ్చలేదు. అయితే పచ్చికాయి మొన్న ఒక రోజు రాలిపోయింది వండాను అని చెప్పాను, అదైతే చాలా పుల్లగా ఉన్నది. సో ఇక పచ్చిగా ఉన్నప్పుడే కోసేసుకుని ఏమన్నా వాడుకోవటం బెటర్ అండి. మన పెరట్లో మూడు మామిడి చెట్లు వేసామండి. ఇది చిన్న చెట్టే కాయలు కాస్తూ ఉన్నది. మొన్న వీడియోలో కూడా చూపించాను కదా, పది కాయలు ఉన్నాయి అని చెప్పి. ఇది బహుశా చిన్న రసాలేమోనని తెగ ఆనందపడిపోయానండి. సమ్ ఇవి రసాలు లాంటియే, కాకపోతే ఇంకా చెట్టు ముదరలేదనుకుంటండి. అందువల్ల కాయ అంత రుచిగా ఏమీ లేదు, చప్పగా ఉంది. రేపు ఒకటి కోసేసి పప్పులో వేసేద్దామండి. పుల్లగా ఉన్నది పచ్చివైతే, పండుది అంత బాగాలేదు, అంటే పెద్ద స్వీట్ లేదు అంతే. చిలకలు చూడండి ఎంత సందడి చేస్తున్నాయో, అటు వెళ్ళి చూపిస్తాను ఉండండి. అయిగోండి, మధ్యాహ్నం పూట అన్నమాట ఇది. ఇప్పుడు టైం ఎంత అయింది? నాలుగింటికి అనమాట అండి ఆ చిలకల సందడి. పైకి వెళ్ళి ఒకసారి వాటికి మళ్ళీ ఫుడ్ వేస్తామన్నమాట. సాయంత్రం పూట కూడా వేస్తామండి. సాయంత్రం స్నాక్స్ కోసం స్వీట్ కార్న్ ఉడకబెట్టుకుంటున్నానండి. ఒక్కదాన్నే ఉన్నాను. మా వారు మా మరిది గారు ఇద్దరు లేరు, బయటికి వెళ్ళారు. ఒక జొన్న పొత్తు ఉడకేసుకుంటే సరిపోతుందండి. అలానే ఇది ఉడకేయటం కూడా చాలా ఈజీ. అగారో ఈ ఎగ్ బాయిలరు తెప్పించాను కదండి. ఇందులో స్వీట్ కార్ను, ఎగ్స్ భలే ఈజీగా ఉడికిపోతూ ఉంటాయండి. ఒక కప్పు ఉంటుంది మెజర్మెంట్ది. ఆ కప్పుడు నీళ్ళు అందులో వేసేసి ఈ ట్రే పెట్టి దాని మీద మనం ఉడికించాల్సినవి పెట్టేసేస్తే అంతే అండి. జస్ట్ ఎయిట్ మినిట్స్లో ఇవి చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. ఈ మూత ఉంటుంది, ఈ మూత పెట్టేసేసి మనం ప్లగ్ పెట్టేయటమే. స్విచ్ చేయంగానే ఇట్లా లైట్ వెలుగుద్ది. ఇవి ఉడికిపోయిన తర్వాత ఆ లైట్ ఆగిపోతుంది అనమాట. జస్ట్ ఎయిట్ మినిట్స్లో ఇవి భలే ఉడికిపోతున్నాయండి. ఉడికిన స్వీట్ కార్ని తింటూ టీవీలో పాత పాటలు వస్తూ ఉంటే అలానే కూర్చుని పోయానండి.
మొలకను నేనై మొలవాలి తొలకరి తొలి పరువములొలికెడు
తీరా చూస్తే టీవీలో పాత పాటలు వస్తున్నాయండి. సరే రెండు పాటలు విని అక్కడే కూర్చుని స్వీట్ కార్న్ తినేసి కాఫీ కలుపుకుని పైకొచ్చానండి చిలకలకి ఫుడ్ వేయటం కోసం. కొంచెం అలవాటైనట్టున్నాయి చిలకలు, అలానే తింటూ ఉన్నాయండి. ఈ చిలకలు మరీ సందడి సందడి చేస్తూ ఉన్నాయి, సౌండ్స్ వస్తున్నాయి. వాయిస్ చెప్పటానికని రూమ్లోకి వచ్చానండి. పైన మాకు ఒక గెస్ట్ రూమ్ కూడా ఉంటుంది కదా, ఆ రూమ్లో సోఫాలో కూర్చుని వాయిస్ చెప్తూ ఉన్నాను. ఈ చిలకలు చూడండి అలా వస్తూ ఉన్నాయి, ఎగురుతూ ఉన్నాయి, వస్తూ ఉన్నాయి, ఎగురుతూ ఉన్నాయి. ఈ చిలకల్ని చూస్తున్నంతసేపు నాకు వీడియో తీయాలనిపిస్తుందండి. నా ఫోన్లో మొత్తం డేటా అంతా ఈ చిలకలకే అయిపోతుందండి. <laughs> నాకు గోవులు వచ్చినా చిలకలు వచ్చినా ఏంటో కాలు చెయ్యి ఆడనట్టు అనిపిస్తుంది. వాటికి ఇంకా ఏమన్నా పెట్టాలి, అవి ఇంకొంచెం సేపు మన ఇంటి దగ్గర ఉండాలి అట్లా అనిపిస్తూ ఉంటుంది అనమాట అండి. అలానే వాటిల్ని వీడియో కూడా తీస్తూ ఉంటాను అనమాట. ఇవన్నీ మీకు చూపించాలని నా తాపత్రయం అండి. ఒక అరగంటకి నేను వాయిస్ చెప్పుకుని బయటకు వచ్చేసరికి చూడండి, పిన్ డ్రాప్ సైలెంట్ లాగా ఒక్క చిలక అరుపు కానీ కేక కానీ వినపడదండి.
ఇదిగోండి మొత్తం అన్నీ తినేసింది చూసారా. సూర్యుడు కూడా వెళ్ళిపోతున్నాడు. మీకు ఎక్కడ ఒక్క చిలక కానీ ఒక్క చిలకమ్మ అరుపు కానీ వినపడట్లేదు, గమనించారా? ఇవన్నీ ఎక్కడికి వెళ్ళిపోతాయోనండి చూడండి. రోజంతా గిరగిరా తిరుగుతూనే ఉంటాయి.
సాయంత్రం అయ్యేసరికి మాయం అంతే. ఇదిగోండి నరసమ్మ వేళ ఇప్పుడు వచ్చింది. ఒక్కోసారి ఈవినింగ్ టైం వస్తుంది అనమాట. అన్నీ శుభ్రం చేస్తుంది. కొంచెం చిలకలు బాగా పాడు చేస్తాయండి, అందువల్ల రోజు ఇడిసి రోజు రెండు రోజులకు ఒకసారి వచ్చి ఇదంతా కూడా శుభ్రం చేయటం, కడగటం, ఈ పని అంతా కూడా ఉంటుంది. మీకు చూపిస్తాను చూడండి, మొత్తం అంతా ఇలా పాడు చేసేస్తాయి. మరి ఇదంతా కూడా శుభ్రం చేయించుకోవాలన్నమాట. అట్లనే మరి అవుట్డోర్లో ఉంటాయి కదా ఇవంతా దుమ్ము అదంతా కూడా డస్టింగ్ అంతా చేయటం, ఇవన్నీ శుభ్రం చేయటం. ఈ రూమ్ ఉంటుంది కదా ఇక్కడ గెస్ట్ రూము, ఆ గెస్ట్ రూమ్ అంతా శుభ్రం చేయటం, ఇదంతా కూడా వారంలో రెండు రోజులు ఇక్కడ పని అనమాట అండి. వారంలో రెండు రోజులేమో మధ్యలో పెద్ద హాల్ అది ఉంటుంది చూడండి, ఆ ఏరియా అంతా శుభ్రం చేయటం వారంలో రెండు రోజులు. మిగతా మూడు రోజులు కూడా దిగువన. నరసమ్మ పని ఇదే అండి.
సాధారణంగా ఉదయమే వస్తుంది నరసమ్మ. వీలవ్వకపోతే ఇట్లా వస్తుంది అనమాట అండి. అంటే సాయంత్రం పూట వస్తుంది. సాయంత్రం పూట వచ్చినప్పుడు నేను కూడా దగ్గర ఉండి చేయిస్తూ ఉంటానండి పనులు. ఎందుకంటే ఉదయం అయితే నేను కొద్దిగా బిజీగా ఉంటాను. అలానే ఈ పైన టబ్బులన్నీ కూడా వీటిల్లో మొక్కలన్నీ పోయినాయి అండి. మన వాళ్ళందరూ కూడా చెప్తూ ఉన్నారు వీటిల్లో మంచి మొక్కలు వేయండి అమ్మా అని. మన నరసమ్మ కూడా గోల చేస్తూ ఉంటుంది, గులాబీ మొక్కలు వేయండి అమ్మగారు బాగుంటుంది అని చెప్పి. కానీ ఇక రాబోయేదంతా ఎండాకాలం కదండి, మొక్కలు ఏం పెట్టినా బతకవండి పైన. సరే ఈ రెండు మూడు నెలలు ఒక నాలుగు నెలలు వదిలేసి వర్షాలు పడ్డ తర్వాత అప్పుడు వేద్దాంలే మొక్కలు అని అనుకుంటున్నాము. ప్రస్తుతానికైతే అదంతా శుభ్రం చేసి వరుసగా పెట్టేసి డబ్బాలన్నీ అని చెప్పాను అనమాట అండి. ఎలాగైనా అండి పని మనం దగ్గర ఉండి చేయించుకున్న పని వేరుగా ఉంటుంది, వాళ్ళ పాటని వాళ్ళు చేసిన పని వేరుగా ఉంటుంది. నాకు ఈ నర్సమ్మతో మాత్రం కొంచెం ఇబ్బందిగానే ఉన్నదండి. ఒక గంట సేపు ఉండి ఏదో మామూలుగా ఊడ్చేసి దులిపేసి వెళ్ళిపోతూ ఉన్నదనమాట. అలా కాదమ్మా, మొత్తం ఈ స్తంభాలు, కిటికీలు, గుమ్మాల కార్వింగ్స్ అవన్నీ కూడా తుడవాలి అని అని అంటే అలా నేను చెప్పినప్పుడు చేస్తుంది. లేకపోతే మామూలుగా నేలను ఊడ్చేసి తడిగుడ్డ పెట్టేసి వెళ్ళిపోతుంది. నాకు దానికైతే అవసరం లేదమ్మా అని చెప్పి ప్రతిసారి చెప్తానే ఉంటున్నానండి. ఇప్పటికి మూడు నెలల పైచిలుకు అవుతోంది తను పని చెయ్యంగా, ఇంకా అలవాటు అవ్వలేదండి. ఇక పని వాళ్ళతో మనం చెప్పి చేయించుకోవటమే. నాకు ఇట్లా ఈ టైం అనుకోండి పర్వాలేదు, నేను ఉండి చూసుకుంటాను. ఉదయం టైము నాకు చాలా బిజీగా ఉంటానండి, నాకు అసలు టైమే ఉండదు. ఎందుకంటే నాకు ఒంటి గంట కల్లా వీడియో వెళ్ళాలి, దాని సంగతి చూసుకోవాలి. అలానే ఉదయం టిఫిన్లు పని, వంట పని, మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరన్నా వస్తే వాళ్ళతో పలకరించడం లేదా బయటికి వెళ్ళటం, ఇటువంటివన్నీ కూడా ఉంటాయి కదా. ఆ టైంలో వీళ్ళు వచ్చి పైగా రెగ్యులర్‌గా రెండు రోజులు పైన, రెండు రోజులు హాల్ ఉన్నది చూడండి ఆ ఏరియా, మూడు రోజులు దిగువన నువ్వు ఎక్కడ డస్ట్ అన్నది లేకుండా శుభ్రం చేయటమే అంటే ప్రతిరోజు వచ్చి ఏం చేయనండి అని అడుగుతుంది అనమాట. నేను అసలు నా ట్రాన్స్లోంచి మళ్ళీ ఇటు వచ్చి ఆలోచించి చెప్పాలన్నమాట, నువ్వు పలానా పని చెయ్యి అని. మళ్ళీ ఒక గంట సేపు ఏదో చేసి వెళ్ళేటప్పుడు కనిపిస్తుంది, వెళ్ళిపోతున్నానండి అని చెప్పి. బయటకు వచ్చి చూస్తే వరండా మొత్తం దుమ్ము దుమ్ము దోగర దోగర ఉన్నది. మొన్నైతే ఏమ్మా అని అంటే దులపమన్నారు కదండి, దులిపేశాను అంటే దులిపేసి వెళ్ళిపోద్ది అనమాట, కింద ఊడ్చే పని లేదు. మరి ఎవరు ఊడుస్తారు, నాకు అంత ఖాళీ ఉండదమ్మా అని అంటే అట్లా అనమాట. చెప్పితే చెయ్యటం నాకు అది కొంచెం విసుగ్గా అనిపిస్తుంది అనమాట అండి. నాకున్న ఈ బిజీ స్కెడ్యూల్లో నేను ప్రతిరోజు ఏదో దానికి ఆ పనికి ఒక స్క్రిప్ట్ రాసి ఈ పని చెయ్యాలి ఈ పని చెయ్యాలి అని చెప్పి ఆమెతో చేయించుకోవటం అనేది నాకు చాలా తలనొప్పిగా మారింది. ప్రతిరోజు చెప్తూనే ఉంటానండి. అయినా సరే మరి ఈవిడికి అర్థం కాక అట్లా చేస్తుందో లేకపోతే అర్థం అయ్యి కూడా కానట్లుంటుందో నాకు తెలియట్లేదు. వరం అయితే అలా కాదండి, ఏ పని చెప్తే ఆ పనిని పర్ఫెక్ట్గా చేసేస్తుంది. నాకు ఈవిడికి మాత్రం అది ఎందుకు నేను ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నానో లేకపోతే ఆవిడ కావాలని చేయట్లేదో నాకు అర్థం కావట్లేదు. <laughs> కాకపోతే అండి పనోళ్ళతో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ మామూలేనండి. ఎంత ఇల్లు కట్టుకున్నాము ఒక్కళ్ళని చేసుకుంటామేంటండి, నాకు మనుషుల్ని పెట్టుకోవటానికి కూడా ఇబ్బంది లేదండి. కానీ ఒక పని అప్పచెప్పిన తర్వాత ఆ పనిని చక్కగా పర్ఫెక్ట్గా చేసేసి వెళ్ళిపోవాలి, అంతే కదండి. నేను కొంచెం రూపాయి ఎక్కువే ఇస్తాను వీళ్ళకి. అదొక్కటి మాత్రం నాకు కొంచెం బాధ కలుగుతుంది. పైగా ఇటువంటి పని ఏదన్నా ఉంటే నేను ఖాళీగా ఉంటే నేను కూడా పని చేస్తూనే ఉంటానండి. నాకు అదో సరదా అనమాట. సరదా అని కాదండి, ఇంకా అసలు ఈ పనులు అలవాటు పోతాయి అనే భయం నాకు. అందుకని కొంచెం కడుగుళ్ళు, దులుపుళ్ళు, ఊడ్చుకునేవి, ముగ్గు వేసుకునే ఇవన్నీ కూడా నేను టైం ఉన్నప్పుడల్లా చేసుకుంటూనే ఉంటానండి. ఇక పైన పనంతా చూసుకుని దిగువకొచ్చాను. పైనుంచే పిన్ని గారికి చెప్పాను లైట్లు వేసేయండి అని. పిన్ని గారికి అలవాటే అండి, మేమున్నా లేకపోయినా లైట్లు వేసేస్తారనమాట. ఒకవేళ ఊరు వెళ్ళినా ఆవిడ సాయం సంధ్య వేళలో మొత్తం లైట్లు వేస్తారు. నాకు చాలా ఇష్టం అనమాట అండి. ఒక గంట రెండు గంటల సేపు ఆ లైట్లన్నీ వెలుగుతూ ఉండాలి. మొత్తం వంద లైట్లు వెలుగుతాయండి మాకు. నేను న్యూస్కి వెళ్ళేటప్పుడు అక్కడ పెద్ద పెద్ద బిల్డింగులు ఉండేవి అనమాట అండి. కానీ చిన్న మినుకు మినుకుమనే లైట్ మాత్రమే ఉండేది. నేను చూసినప్పుడల్లా మా వారితో అంటూ ఉండేదాన్ని, ఏమంటే ఇంత పెద్ద బిల్డింగ్కి అంత చిన్ని లైట్ పెట్టారేంటి, నాకే గనక పెద్ద ఇల్లుంటే బోలెడన్ని లైట్లు వేసుకుంటానండి అనేదాన్ని ఎప్పుడూ కూడానండి. పైన తదాస్తు దేవతలు ఉంటారంటండి. పైగా సంధ్య వేళలో మనం ఏదన్నా మాట మాట్లాడితే తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారట, తదాస్తు అంటారంటండి. బహుశా ఆ తదాస్తు దేవతలు విన్నారో తదాస్తు అని అన్నారో ఏమోనండి, ఇంత ఇల్లు కట్టుకునే అవకాశం వచ్చింది. అందుకనే నా ఇష్టాన్ని తీర్చుకునే అవకాశం కూడా వచ్చింది అనుకుంటానండి. ప్రతిరోజు విడవకుండా సాయంత్రం పూట రెండు గంటల సేపు మొత్తం లైట్లన్నీ వేసేస్తానండి.
ప్రత్యేకించి ఈ లైట్ల కోసమే ఒక మీటర్ ఉంటుందన్నమాట అండి. ఏమండి, ఇవి చిన్న కోరికలానే కనిపిస్తుంది కానీ ఈ కోరిక తీరాలి అని అంటే చాలా పెద్ద విషయమనని ఎక్స్పీరియన్స్లో తెలుస్తూ ఉంటుంది. అలానే పూజా మందిరంలోకి సూర్యకిరణాలు, చంద్రకిరణాలు కనపడేలాగా పూజ చేసుకోవాలనేది నా కోరిక అనమాట అండి. ఇదిగోండి, సంధ్యాదీపం పెట్టుకోగానే ఒక అరగంటకి చంద్రయ్య వచ్చాడు. ఇంకో గంటకి పూజా మందిరంలో కూడా కనిపిస్తాడు అనమాట అండి. మన మనసులో ఉండే బలీయమైన కోరికలు భగవంతుడికి తెలుస్తాయండి. స్వామికి నా కోరిక ఎలా తెలిసింది అనేది అంతా కూడాని ఇగోండి చంద్రభగవానుడు వచ్చిన తర్వాత వీడియో తీశాను, ఆ వీడియోలో చెప్తాను. ఈరోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.